రోజు రెంజల్ మండలంలో తక్కువ సమయంతో కార్యక్రమం ఉన్నప్పటికీ నేను చెప్పాల్సిన ఒక మెయిన్ విషయం ఏంటంటే, అలీసాగర్ ఆనాడు అలీసాగర్ ఉంది కాబట్టి కందకుర్తి వరకు అలీసాగర్ నీటిని తీసుకెళ్లి నీలా గ్రామంలో విపరీతమైన వరి పంటలు గడ్డల మీద, అంటే ఎప్పుడు కూడా వరి పంటని పొలాల్లో కూడా వరి పండించి ఆ రైతులకు కూడా అలీసాగర్ ద్వారా నీటిని సరఫరా చేసి పంటల్ని కాపాడుకునే కార్యక్రమం చేసినామంటే దీని ఘనత మా గౌరవ నాయకునికి తప్ప ఇంకెవ్వరికి దక్కదని గర్వంగా చెప్తా ఉన్నాం. కొంతమంది అదే పనిగా కట్టుకొని అభివృద్ధి అడ్డం పడే కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. ఇది మంచి సంస్కృతి కాదు. అభివృద్ధిని కానివ్వండి, ఇక్కడ కూడా రాష్ట్రంలో లేనంతగా రైతుల దారుల విషయంలో మన సార్ ఎక్కడ కూడా రైతులకు దారి విషయం ఇబ్బంది కావద్దన్న ఉద్దేశంతో చాలా రోడ్లు ఇవ్వటం జరిగింది. అవి దాదాపు 80% పూర్తి చేసినప్పటికీ 20% రోడ్లు వాళ్ళ ఆటంకాల వల్ల ఎక్కడో మా మత్స్యకార సోదరులకు రెచ్చగొట్టి మొరం తీయనీయకుండా గ్రామాభివృద్ధి కాకుండా అడ్డుపడుతున్నారు. కాబట్టి అలాంటి విషయాలు కొంచెం సార్ మీ దృష్టికి తేవడం జరుగుతుంది. మీరు కొంచెం యాక్షన్ తీసుకునే విధంగా ఈ ఆఫీసర్లకు ఆదేశించమని కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. మన నాయకులు మాట్లాడవలసిందిగా కోరుతాము.
మన మండల అధ్యక్షులు మోపిడి గారికి, రైతు సోదరులకు, నా మహిళా సోదరులకు అందరికి నమస్కారం. ఏదైతే ఈరోజు చిన్న వాళ్లకు పెళ్లి చేసుకుంటే ఇబ్బంది అని ఆలోచించి మన పిల్లలకు పెళ్లి చేసిన తర్వాత మన ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం, ఇప్పుడు ముఖ్యమంత్రి ఎవరు? ఎవరమ్మా ముఖ్యమంత్రి? ఆయన పోయిండా? మరి ఆయనకే వస్తారు. అయితే రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఎన్ని అడ్డంకులున్నా, పోయిన వాళ్ళు ఎన్ని బాకీలు పెట్టినా, మన కొరకు సేవలు చేసిన అధికారులకు కూడా జీతాలు ఇయ్యేందుకు కూడా ఇబ్బంది అయినా అవి కూడా ఇచ్చుకుంటూ మీ అందరికి కూడా పెళ్ళిళ్ళు చేసి బాకీలు చేసి ఇబ్బంది పడుతున్న వాళ్ళకు కూడా అటువంటి మనవంతు అటువంటి సాయం చేయాలని ఈరోజు చెక్కులు పంపిణీ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా మనం హాస్పిటల్స్ పోతే సీఎం రిలీఫ్ ఫండ్కి వెళ్ళి కూడా డబ్బులు ఇస్తూ ఉన్నాం. ఈరోజు అవి చెక్కులు కూడా ఇస్తూ ఉన్నారు. ఇప్పుడు గతంలో తీసుకున్నట్టు ఎవరు పైసలు ఏమి అడుగుతలేరు కదా, అడుగుతలేరు కదా. మా వాళ్ళు అడిగిర్రా? అదే అంటున్నా. ఈరోజు పైసలు అడగరు. మొబైల్ చెప్పాడు రోడ్ల కొరకు. మనము తెలంగాణలో మీరందరికీ వ్యవసాయాలు ఉంటాయా? ఉన్నాయా? మరి వ్యవసాయం రోడ్లంతా పోతుంది. రోడ్లకు పైసలు ఇస్తే మురం చేయనిస్తారు కొందరు. నేనన్నా వాళ్ళకి నీళ్లు బంద్ చేయమని చెప్పినా. అవు మా ఊర్లోకి వెళ్ళి పోతుంది, మన ఈయన ఊర్లోకి వెళ్ళి అటు నీళ్లు పోవద్దు కదా. ఇది పనికిరాని గాడిదలు కూర్చున్న దగ్గర పెట్టిస్తారు. ఏదో ఒకటి ఎస్ఐ గారు కానీ తహసీల్దార్ కానీ కన్సల్ట్ అధికారులకు వాళ్ళ మీద ఏ కేసులు పెట్టాలో పెట్టండి. వీడు నెగ్లెక్షన్ చేయబట్టి వేల మంది సఫర్ అవుతారు. వాళ్ళకి బండ్లు పోక, ఇన్ టైంలో నాట్లు వేసుకోక, నాట్లు వేసి కోతలు తెచ్చుకున్నాక వడ్లు తేయలేక, అంతేనా?
అది గంగపుత్రుల సంఘం వాళ్ళకి ఏంది? గంగపుత్రుల సంఘం వాళ్ళకు చెరువు ఎంత లోతైతే అంత మంచిది. కాకపోతే ఇక్కడ కూడా ఎవరైనా తీసినప్పుడు మీరు బాగా లోతులు తీయద్దు, తూములకు నీళ్ళు వచ్చేటట్టు ఉండాలి, అదే తీయాలి. పైన తీస్తే మళ్ళీ ఇంకోటి తీసుకొచ్చి పోయింది మనం కొరకు, కానీ అట్లా చేయకండి. ఇవన్నీ ఏదో అనుకోకుండా ఇవన్నీ చేస్తూ ఉన్నాం. చేసినప్పుడు బాగా చేసుకుంటే మీరు అందరూ బాగుపడతారు. అర్థమైందా? ఇప్పుడు రెంజల్ మీ అన్నీ అయిపోయినాయి కదా, రోడ్స్ అయిపోయినాయి. మీ అందరికి మొక్కలు బాబు. ఒక్క గుంట ఇట్లా వస్తున్నా కావాలని ఇప్పుడు ఒక్క గుంట కాలేదు ఆడ. నీళ్ళు ఏమైనా సార్ నన్ను జీతం చూస్తున్నట్టు నువ్వు వేలకి సరే అంటే ఇప్పుడు వేస్తా ఉన్నాం సన్న బియ్యం, సన్న వడ్లు ఒక ఏడాది కానీ రోగాలు వస్తే సస్తం. సన్ఫ్లవర్ 10-12 ఏళ్ళ కింద అంతే ఉండే, ఒక్కసారి వైరస్ వచ్చినంటే ఖతం అయిపోయాయి. గ్యాప్ ఇవ్వలేదన్న. అర్థమైందా? ఆ రేవంత్ రెడ్డి బోనస్ అప్పుడు ఇష్టమైంది బాబు, మీరు ఏం బోనస్ మీద ఆశ పెట్టుకోకండి. షుగర్ ఫ్యాక్టరీ గురించి తిరగండి, ఎన్ని ఎకరాలు పెడతారు అని మీరు చెప్పండి. చెప్తే ఇక పాతది కాదు కొత్తది వేపిద్దాం, పోతే ఏదన్నా ఒకటి చేసి కొత్తది వేపిద్దాం. అదే కాబట్టి తప్పనిసరిగా ఇవన్నీ మీరు ధైర్యంగా ఉండి బాగా చేసుకోండి. ఎవడు ఆడొక్కడు ఈడొక్కడు ఆ పార్టీ ఈ పార్టీ అంటే పార్టీలు మేము ఎప్పుడైనా మాట్లాడామా? పని స్కూల్ మంచిగా చేస్తున్నాం, స్కూల్ అన్నీ మంచిగానే ఉన్నాయి కదా, గవర్నమెంట్ స్కూల్స్ కూడా బాగా చెప్తున్నారు, రిజల్ట్స్ బాగా వస్తాయి ఈసారి. కాబట్టి మీరు కూడా ప్రైవేట్లో పని చేయండి, ఇళ్ళని గవర్నమెంట్లో చదివిద్దాం. చదవకుంటే నాకు చెప్పారు మంచిగా చెప్పకుంటే. కాబట్టి పైసలు కూడా ఇద్దరు పిల్లలు ఉంటే సంవత్సరం 40-50 వేలు వాళ్ళు కడుతున్నారు కదా, అది కూడా మిగులుతాయి మనకు. కాబట్టి ఆ చెక్స్ ఇవ్వాలని కోరుతూ ఏమో.
కాసుల నవనీత.